హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. టీడీపీతో పొత్తు జనసేన మనుగడకే ముప్పు. ఇది మేడిశెట్టి గారి కాలంలో రాసుకుంటూ వచ్చారు వాళ్ళు. ఆయన ఆయన కాలం చాలా పాపులర్ జనసేన గ్రూప్స్లో. ఆయన ఏంటంటే జనసేన సర్వైవ్ కావాలి, యాభై సీట్లకు పైబడి ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి, పవర్ సెంటర్గా మారాలి, పవర్ స్టార్ పవర్ ఏంటో చూపించాలి, అది ఆయన తపన. ఎక్కడ టీడీపీ భస్మాసుర హస్తం వచ్చేసి జనసేన నెత్తిన పెడుతుందేమోనని ఆయన భయం. ఆయన భయంలో సహేతుకత ఉంది, అర్థం ఉంది, సమంజసంగా చెప్పినట్టు మనకి బోధపడుతూ ఉంటుంది. అయితే ఆయన భయంలో ఇంకో ఉన్న ఆదుర్దా కారణంగా ఎక్కువ ఊహించేస్తారేమోననే అనుమానం కూడా చాలామందికి ఉంది. ఆయన ఎక్కువ ఊహిస్తున్నారో లేదో తెలియదు, కానీ జనసేన అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఆయన చెబుతున్నారు. అందులో తప్పేం లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు బాగుండాలి, ఆయన నాయకత్వంలో జనసేన బలపడాలి, ఒక పవర్ఫుల్ పార్టీగా ఎమర్జ్ కావాలి. తెలుగుదేశం జనసేన గుమ్మం దగ్గర వచ్చి నిలబడి, అయ్యా మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకుండా ఉండాలంటే మరిద్దరం కలిసి జర్నీ చేయాలి, మీరే ముఖ్యమంత్రి మొదటి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అని చెప్పాలి అనేది ఆయన భావన. అది వాస్తవ రూపంలోకి రావాలనేది ఆయన ఆకాంక్ష, అభిలాష. అంతకు మించి మేడిశెట్టి గారికి మాత్రం స్వప్రయోజనాలు ఏముంటాయండి? ఆయన మీద పడి ఉత్తినే ఏడ్చేస్తున్నారు టీడీపీ, టీడీపీ అనుబంధ మీడియా. ఇదంతా నేను గమనిస్తున్నా. వారికి ఉన్న ఫాలోయింగ్ తక్కువదేం కాదు మేడిశెట్టి గారి కాలంకున్న ఫాలోయింగ్. ఆయన రాశారు, రాసిన దాంట్లో తప్పే ఉంది. బీజేపీ పిలిచింది, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నప్పుడు మీకెందుకు దొరదా? జాలిం లోషన్ అని మార్కెట్లో దొరుకుతుందండి. గజ్జి, తామర, ఇంకా ఇతరత్ర చర్మ వ్యాధులకి చాలా బలంగా పనిచేస్తుంది. అది రాసుకొని కొంచెం ఉపశమనం పొందండి అని చెప్పేసి తెలుగుదేశం వారికి సూచన అన్నట్టుగా మేడిశెట్టి గారు రాశారు. తప్పే ఉందండి. జాలిం లోషన్ గురించి ఈ తరం తెలుగుదేశం అభిమానులకు తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళ తాతల తరం అంటే ఎన్టీఆర్ గారితోటి ప్రస్థానం మొదలెట్టిన వాళ్ళ నాయకులు, వాళ్ళ తండ్రులు ఉండుంటారు. వాళ్ళని అడిగితే జాలిం లోషన్ గజ్జి, తామర, దురద వీటికి బ్రహ్మాండమైన మందు అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు అప్పట్లో వచ్చేవంట. ఆ జనరేషన్ వాళ్ళు చెప్తారు. కావాలంటే వాళ్ళని అడిగితే చెప్తారు. ఆ లోషన్ తెచ్చుకోండి, ఒంటికి బాగా పులుముకోండి, రాసుకోండి, మీకున్న డాష్ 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 దురదలన్నీ తగ్గుతాయి అని మేడిశెట్టి గారు చెప్పాలనుకుంటున్నారు. కానీ మేడిశెట్టి గారికి కూడా తెలియని దేవరహస్యం ఏంటంటే, ఇది తెలుగుదేశం పార్టీకి ఉండే దురద, జాలిం లోషన్లకి, జాలిం లోషన్ తాతలకు కూడా సాధ్యం కాదు ఆ దురదని తీర్చడం అనేది అర్థం చేసుకోవాలి. అది పాపం మేడిశెట్టి గారికి తెలియదు. ఆయన ఏంటంటే ఒక అభిమానం కొద్దీ పవన్ కళ్యాణ్ గారు బాగుండాలి, జనసేన బాగుండాలి, జనసేన ద్వారా రాష్ట్రానికి మేలు జరగాలి, జనసేన అధికారంలో ఉండాలి అని చెప్పేసి. ఓకే, వాస్తవ రూపంలోకి వద్దాం. మరీ మనం మేడిశెట్టి గారు అంత ఆలోచన చేయొద్దు. కానీ జనసేన ఒక పవర్ సెంటర్గా ఎమర్జ్ కావటానికి కావలసిన సాధన సంపత్తి, మందుగుండు సామాగ్రి అంతా జనసేన దగ్గర ఉందనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. అది commander in chief Pawan Kalyan గారు కూడా ఆయన అవగతం చేసుకోవాల్సిన విషయం అనేది మేడిశెట్టి గారి ఆలోచన అయి ఉండొచ్చు. మనం సపోర్ట్ చేద్దాం, తప్పే ఉంది. మేడిశెట్టి గారు పెద్ద మనసుతో చెబుతున్నారు, మేడిశెట్టి గారు మంచి హృదయంతో చెప్తున్నారు, మేడిశెట్టి గారు సద్భావనతో చెప్తున్నారు, స్వీకరిద్దాం. ఒక యాభై సీట్లలో కనీసం గెలిచి తీరుతాము అనే ఒక నమ్మకం స్పష్టంగా ప్రస్ఫుటమవుతున్న తరుణంలో వచ్చి ఆ యాభై సీట్లలో ఇండిపెండెంట్గానో లేకపోతే బీజేపీ సపోర్ట్తోనో పవన్ కళ్యాణ్ గారు నుంచున్నారనుకోండి, వచ్చే ఇబ్బంది లేదు. బీజేపీ కూడా ఆయనకు ఒక సలహా ఇవ్వచ్చు, బీజేపీ మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యతిరేకత కారణంగా మేము వెలుపల నుంచి మీకు మద్దతు ఇస్తాము, మీరైతే కంటెస్ట్ చేయండి, మీరు కంటెస్ట్ చేసే సీట్లో మేము కంటెస్ట్ చేయకుండా వేరే సీట్లో కంటెస్ట్ చేస్తామని బీజేపీ చెప్తుండొచ్చు. ఇవన్నీ పర్మిటేషన్స్, కాంబినేషన్స్, ఇవన్నీ యాంటిసిపేట్ చేస్తున్నారు జనాలు. ఇలా జరుగుండే జరుగుండే అవకాశాలు ఉన్నాయి, ఇలా జరిగితే బాగుంటుంది అనే అభిలాష ఉంది జనం నుంచి, జనసేనని ఆరాధించి అభిమానించే వాళ్ళ నుంచి అనేది ఒక అబ్జర్వేషన్. రైట్. మేడిశెట్టి గారి సజెషన్ ఏంటి? తెలుగుదేశంతో అప్రమత్తంగా ఉండండి, తప్పేం లేదు కదా. చీకటితో జాగ్రత్తగా ఉండండి, చీకట్లో నడిచేప్పుడు రోడ్డు మీద ఏమన్నా ముళ్ళు అవి ఉంటే గుచ్చుకుంటాయి, కాలికి చెప్పులు ఉన్నా కూడా ఆ ముళ్ళు తెలుగుదేశం వాళ్ళు అప్రయత్నంగా రోడ్డు మీద, జనసేన నడిచే రోడ్డు మీద వేసిన అలా జల్లిన ముళ్ళు కూడా కావచ్చు అనేది ఆయన భావన, ఆయన భయం అది. సి గడిచిన రెండుసార్లు తెలుగుదేశంతో ఉన్న అనుభవాలు, రెండు వేల పద్నాలుగులో ఏమో తెలుగుదేశం కోసం ఈయన పవన్ కళ్యాణ్ గారు త్యాగరాజు అయిపోయారు, అనుభవం ఉన్న నాయకుడు అని. రెండు వేల పంతొమ్మిదిలో ఏమో ఈయన తెలుగుదేశం చేసిన ద్రోహం కారణంగా వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయి ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసి అరవై డెబ్బై నియోజకవర్గాల్లో పదివేల ఓట్లకు పైబడి తెచ్చుకున్నారు. ఆరు శాతం వచ్చింది. ఏ ఆరు శాతం తక్కువేం కాదే, దానికి ఎకసెక్కాలెందుకు, ఎగతాళెందుకు? తెలుగుదేశం వాళ్ళకి ఒకటే ఒక ప్రశ్న, ఈ ఎకసెక్కాలు ఎగతాళి మానేయండి ఒకటి. రెండోది, మీరు పార్టీ పెట్టంగానే మీ ప్రతిభ వల్ల రాలా, ఎన్టీఆర్ గారి నాయకత్వ లక్షణాల వల్ల తెలుగుదేశం పార్టీ ఆ రోజు వచ్చింది, chandrababu గారి నాయకత్వ లక్షణాల వల్ల రాలా, అది గమనించండి. మీ ప్రతిభా పాటవాళ్ళు ఈరోజు మాకు నలభై ఏళ్ళు దాటిన పార్టీ, మాకున్న విశేషమైన అనుభవం, అపారమైన పరిజ్ఞానము మరే పార్టీకి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు, దౌష్ట్యపు, దురాగతపు, అరాచకపు దాష్టీకపు పరిపాలన నుంచి రాష్ట్రం నుంచి విముక్తం చేయాలంటే ఒక తెలుగుదేశానికి మాత్రమే సాధ్యం అని చెప్పేసి మీరు చెప్పే సుభాషితాలు, ప్రవచనాలు వినటానికి జనం సిద్ధంగా లేరు. జనం ఇరవై ఏళ్ల కిందట జనం కూడా కాదు. కొత్త ఓటర్లు వచ్చారు. chandrababu naidu గారు chandrababu naidu గారు జాతీయ అధ్యక్షుడిగా ఉన్న జాతీయ పార్టీ తెలుగుదేశం, అలాగే ఆ జాతీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇరవై ఏళ్ల క్రితం మీకున్న రెండు మీడియాల ద్వారా ప్రపంచాన్ని, ప్రపంచం కళ్ళని ఇలా కప్పేసి మసిపూసేసి మీరు వినిపించే ప్రవచనాలు, మీరు చూపించే విజువల్స్, మీరు మీరు రాసి మా చేత చదివించి మమ్మల్ని తరింపచేసిన వార్తా కథనాలు అవే నిజమని భావించి ఒక పార్టీకి ఓటేసుకుంటూ వచ్చి మధ్యలో రాజశేఖర రెడ్డి గారు బ ఒక కుదుపిచ్చి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి తర్వాత ఆయనకంటూ ఒక పత్రికను పెట్టుకుని, ఒక మీడియాను పెట్టుకుని ఆయన నడిపిన వ్యవహారం వల్ల నాణానికి రెండో వైపు జనం తెలుసుకున్నారు. ఇప్పుడు నాణానికి రెండు వైపులు పవన్ కళ్యాణ్ తెలుసుకున్నారు. తెలుగుదేశం బొమ్మ అయితే బొరుసు వైఎస్ఆర్సీపీ. సో ఈ మూడు కాదు, నికార్సుగా నిలబడే నాణాన్ని ఆయన ప్రజల ముందుకు తీసుకొచ్చి దాని పేరు జనసేన అని పెట్టారు. ఆ నిలబడే నాణానికి ఓటేయండి, జనసేనని గెలిపించండి అని చెప్పే ప్రయత్నమే మేడిశెట్టి గారు చేశారు. మేడిశెట్టి గారి మీద ఓ బకెట్ల కొద్దీ బురదేసుకొని పడిపోయే జనాలకి ఒకటే నా విన్నపం, వినమ్రపూర్వక విన్నపం. వారి రాతలో స్వచ్ఛత ఉంది, వారు మనసు నిష్కల్మషం, వారు రాసిన విధానం కొంత హార్ష్గా ఉంటే ఉండొచ్చుగా కానీ ప్రతి ఒక్క అక్షరంలోనూ వాస్తవం ఉంది. దాంట్లో అతిశయోక్తి ఉంటే ఉండొచ్చు కానీ నిజం వంద శాతం నిజము ఉంది అందులో. సో మేడిశెట్టి గారు, నా పూర్తి సపోర్ట్ మీకు. మీరు రాసిన ప్రతి అక్షరానికి నా సంఘీభావం, మీరు రాసిన ప్రతి వాక్యానికి నా మద్దతు. అలాగే మీరు వెల్లడించే స్వచ్ఛమైన అభిప్రాయాలకి నా పరిపూర్ణమైన, అంటే నేను ఏ రకంగా ఆలోచిస్తున్నానో, ఇలా జరుగుతుందేమోనని ఎక్కడెక్కడ ఆందోళన చెందుతూ వస్తున్నానో కొన్ని అంశాలు, కొన్ని విషయాలు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు రాసే వా వాక్యాల నుంచి మీరు డివేట్ కానవసరం లేదు. మీ మీకు మిమ్మల్ని ఎకసెక్కాలు చేస్తూ మాట్లాడేవాళ్ళు, అలాగే రాసుకుంటూ వెళ్ళే వాళ్ళ గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. So all the best Medisetti గారు. You keep on writing and you stick to your stand. ఖచ్చితంగా మీరు రాసే వా వాక్యాలు, మీరు చేస్తున్న వ్యాఖ్యలు నిజం. దానికి మీరు ఎవరికి బెండ్ కావాల్సిన అవసరం లేదు, ఎవరో ఏదో అన్నారని. నేను నా పరిపూర్ణమైన మద్దతు నేను మీకు ప్రకటిస్తున్నాను మేడిశెట్టి గారు. All the best.